ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు యోబు గ్రంథము ఇరవయ్యవ అధ్యాయం పన్నెండవ వచనాన్ని చదువుకుందాం. చెడుతనము వారి నోటికి తీయగా నుండెను, వారు నాలుక క్రింద దాని దాచిపెట్టిరి. పూర్వం పిల్లల కోసం తల్లిదండ్రులు త్యాగాలు చేసేవారు. వారి యొక్క చిన్న చిన్న సంతోషాలను పిల్లల కోసం వదులుకునేవారు. కానీ నేడైతే కొంతమంది తల్లిదండ్రులు స్వార్థంతో ఏ విధమైన త్యాగము చేయటం లేదు. పిల్లలు ఎదురుగుండానే స్మోక్ చేయటం, పిల్లలు ఎదురుగుండా తాగటం, పిల్లలు ఎదురుగుండా చెడు దృశ్యాలు చూడటం, పిల్లలు ఎదురుగుండా టీవీ చూస్తూ కాలక్షేపం చేయటం అనేది ఈరోజు చాలా కుటుంబాల్లో సర్వసాధారణమైపోయినది. మనము అలా ప్రవర్తించటం ద్వారా మనకు చిన్న చిన్న సంతోషాలు కలగొచ్చు, కానీ పిల్లలు వారి యొక్క బంగారు భవిష్యత్తును పోగొట్టుకుంటారు. దీనిని వివరించటానికి ఈ చిన్న ఉదాహరణను చెప్పనివ్వండి. చురుకుదనానికి, సంఘీభావానికి మాదిరిగా ఉన్న చీమలు మనకెంతో ఆదర్శంగా ఉంటాయి. సామెతల గ్రంథకర్త సొలొమోను కూడా ఒకానొక పర్యాయము సోమరి చీమల యొద్దకు వెళ్ళు, వాటి నడతలను కనిపెట్టి జ్ఞానం తెచ్చుకో అంటూ బోధించాడు. అయితే జ్ఞానము కలిగిన చీమలు కూడా ఒకానొక సందర్భంలో హానికరమైన, అపాయకరమైన వాటి నుండి సంతోషాన్ని పొందాలని చూస్తాయి. ఒక ప్రత్యేక గొంగళి పురుగు యొక్క రసగ్రంథి నుండి స్రవించే తీయని రసం అంటే ఒక జాతి చీమలకు చాలా ఇష్టం. ఈ చిన్న చీమలు ఆ రసపు రుచికి ఆశపడి వాటి వశమై ఆ రసాన్ని ఉత్పత్తి చేసే గొంగళి పురుగును ఈ చీమలన్నీ వెళ్ళి మోసుకొచ్చి తమ పుట్టలో పెట్టుకుంటాయంట. అయితే అలా తీసుకొచ్చిన గొంగళి పురుగు తన నుండి తీయని రసాన్ని విడుదల చేస్తూనే ఆ చీమల పుట్టలో ఉన్న ఈ చీమల గుడ్లను తినేస్తుందంట. ఇప్పుడు ఈ చీమలు తమ పిల్లల్ని చంపే శత్రువును తెచ్చుకొని ఇంటిలో చేర్చుకున్నాయి. సాధారణంగా శత్రువు ఎదురైతే ఆ శత్రువును దాడి చేసి కుట్టి చంపేసే నైజము కలిగినటువంటి ఈ చీమలు ఈ శత్రువునైతే ఏమాత్రము ప్రతిఘటించవు. ఎందుకంటే తమ అతిథి నుండి లభించే ఆ రసపు రుచి మత్తులో ఆ పురుగు తమ పిల్లల్ని పొట్టన పెట్టుకుంటున్నా అదేది పట్టనట్లుగా ఉంటాయి. ప్రియులారా, ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నానంటే, క్రైస్తవ జీవితంలో కూడా మన భక్తిని, మన విశ్వాసాన్ని, అలాగే మన పిల్లల జీవితాలను పాడు చేసే కొన్ని ఆసక్తికరమైన అలవాట్లలో దేవుని బిడ్డలు మునిగి తేలుతూ వాటి నుండి సంతోషాన్ని, ఆనందాన్ని పొందుతూ ఉంటారు. ఉదాహరణకి, ఇంట్లో వాళ్ళందరూ కలిసి టీవీ చూస్తే తల్లిదండ్రులకు కాలక్షేపం అవుతుంది, కానీ ఆ టీవీ మీ పిల్లల యొక్క భవిష్యత్తును పాడు చేస్తుంది.
నేను ఈ మధ్యకాలంలో ఒక మాస్టర్ని కలిశాను. ఆయన భార్య కూడా స్కూల్లో టీచర్. మీ పిల్లలు ఏం చేస్తున్నారు అని అడిగినప్పుడు అతడు తన పిల్లలిద్దరూ గ్రూప్ వన్ ఆఫీసర్లుగా పనిచేస్తున్నారు అని చెప్పాడు. అలా చెబుతూ అతడు ఒక ఆసక్తికరమైన మాటను చెప్పాడు. అదేమిటంటే, నా పిల్లలకు నేను టీవీ అలవాటు చేయలేదండి అన్నాడు. అయితే మీరు టీవీ చూడరా అన్నాను. అసలు మా ఇంట్లో టీవీయే లేదండి, మా పిల్లలకు ఉద్యోగాలు వచ్చాక, వాళ్ళు సెటిల్ అయ్యాక మేము టీవీ కొనుక్కున్నాం అని చెప్పాడు. అతని మాటలు నాకు ఎంతో నచ్చాయి. ఈరోజు అలాంటి తల్లిదండ్రులు ఉండటం అవసరం. పిల్లల క్షేమం కొరకు, బాగు కొరకు తమ యొక్క చిన్న చిన్న సంతోషాలను వదులుకుంటేనే పిల్లలకు బంగారు భవిష్యత్తు కలుగుతుంది.
గనుక తీపిని చేదుగా మార్చే వినోద కాలక్షేపాలకు వశం అవ్వకుండా మిమ్మల్ని మీరు జాగ్రత్తగా కాపాడుకోనండి. ప్రార్థన చేసుకుందాం. కృపాకనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడావు. చెడుతనము వారి నోటికి తీయగా ఉండెను, వారు నాలుక కింద దానిని దాచిపెట్టిరి అని మీరు మాకు తెలియచేశారు. కనుక నీ బిడ్డలమైన మేము మా కుటుంబాలను కాపాడుకోవటానికి, మా పిల్లలను కాపాడుకోవటానికి, మా పిల్లలకు హానికరమైన, ప్రమాదకరమైన వారి భవిష్యత్తును పాడు చేసే వాటికి చోటివ్వకుండా జీవించే కృప దయచేయమని యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.